యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఉదయంనే లేచి ప్రార్థించే అలవాటు చేసుకోండి. అలవాటు చాలా మంచి అలవాటు. మరి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది ఆ రోజంతా కూడా. మీకు అన్ని పనులు దేవునికి హస్తం మీకు తోడు ఉంటుంది. కాబట్టి ఆ రోజు దినమంతయు మీరు చేయబోయే పనుల గురించి ప్రార్థన చేయండి. ఆ దినం మీరు చేయబోయే ప్రయాణాల గురించి ప్రార్థన చేయండి. మీ కుటుంబంలో ఉన్న సమస్యల గురించి ప్రార్థన చేయండి. మీకున్న అనారోగ్య సమస్య గురించి ప్రార్థన చేయండి. అన్నిటి గురించి మీరు ప్రార్థన చేయండి. దేవునికి చెప్పండి, ఆయన మీకు జవాబు అనుగ్రహిస్తాడు. దేవుడు ఎప్పుడు మీకు జవాబు అనుగ్రహిస్తాడంటే, ఎప్పుడైతే మీరు పరిశుద్ధంగా పవిత్రంగా జీవించి పరిశుద్ధమైన హృదయంతో దేవునికి మొరపెడతారో అప్పుడు దేవుడు మీకు అన్ని కూడా అనుగ్రహిస్తాడు. అదొకటే కాదు, మీకు కావాల్సిన గొప్ప నెమ్మది, సంతోషం, సమాధానం ఆయన అనుగ్రహిస్తాడు. ఆయన సన్నిధిలో పరిపూర్ణ సంతోషం కలదని దేవుని వాక్యం మనం చూస్తున్నాం. కాబట్టి ఆయన సన్నిధిలో ప్రతిదినం మీరు గడిపితే కనుక ఉదయమే మరి ఎంతో సంతోషాన్ని ఆ దినమంతా కూడా మీరు పొందుకోగలుగుతారు. అదొకటే కాకుండా ఆ రోజంతా కూడా మరి శోధన జయించే శక్తి దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. మీరు శోధన జయించే శక్తి కావాలి మీరు అడగండి. ఆ దినమంతా కూడా దేవుడు మీకు మరి శోధన జయించే గొప్ప శక్తిని ఆయన మీకు అనుగ్రహిస్తాడు. ఈ విధంగా మీ ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించండి. ఈ విధంగా ప్రతిదినము మీకు విశ్వాసాన్ని వృద్ధిపరచుకోండి. ఇదే విధంగా మీరు వాక్యాన్ని కూడా చదువుతుండండి. ఉదయం లేచిన తర్వాత వాక్యమును, ప్రార్థన, ఆ తర్వాత దేవునికి స్తుతి చెల్లిస్తూ ఉండండి. మీ నోట నుంచి దేవునికి స్తుతి పాటలు పాడుతూ ఉండండి. అదేవిధంగా మీరు దేవుడు మీకు చేసిన మేలన్నిటి గురించి ప్రార్థనలో మీరు దేవుని స్తుతిస్తూ ఉండండి. అప్పుడు దేవుని యొక్క కృప మీకు సమృద్ధిగా ఉంటుంది. మీ హృదయం ఎంతో తృప్తిగా, సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.